నమస్తే దోస్తులు, ఎట్లున్నారు? మళ్ళీ మేము వచ్చేసినాం. చాలా thanks దోస్తులు, మన ఛానల్ 100 సబ్స్క్రైబర్స్ని గెలుచుకుంది. ఇంకా కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మీరు మంచిగా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేస్తే నాకు ఇంకా మంచి వీడియోలు చేయబుద్ధి అవుతుంది. సరేనా దోస్తులు? మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మాకు ఎంకరేజ్ చేసినట్టు దోస్తులు, ఇంకా చేయబుద్ధి అవుతుంది, అందుకే చెప్తున్నాం. సరే దోస్తులు, ఇక వీడియోలోకి పోదాం పారి. మరి దోస్తులు, మళ్ళా మళ్ళా చెప్తున్నాను అనుకోకుర్రి, కానీ ఈ వీడియో మిమ్మల్ని నవ్వేయడానికి మాత్రమే, ఎవ్వరిని ఉద్దేశించింది కాదు, సరేనా? ఇక వారి దోస్తులు, మన వీడియో షురు చేద్దాం. చూసినావా అనే చెల్లె, పొద్దుగాల మనం లేవలేదని గులుక్కుంట గులుక్కుంట పని చేసుకుంటుంది అది. గదేనక్క, మన ఇద్దరం మంచిగా వండం కదా, అదే మనమే లేస్తే దానికి సంబరం అవు మంచిగా. మనం పండుకున్నామని దానికి ఇంకా సుర్రుమని కాలింది, పని చేసుకోవడానికి గులుక్కున్నది. ఇక నేనైతే ఎన్నో అనుకున్నాను చెల్లె, నాకు ఇసొంటి కోడలు రావాలి అసొంటి కోడలు రావాలి అనుకున్నా. సాతకాని కోడలు వచ్చింది. ఏం చేస్తాం, మన రాతట్ట రాసి ఉన్నది. రాతేందే రాత, దాన్ని మనం నాలుగు దొబ్బులు దొబ్బితే అదే దారిలో పడదా అని అక్క, మనమే సపడేకుంటాం. కానీ ఉంచుతుంది అనుకుంటాను వాడిని నన్ను దాన్ని దొబ్బితే? దానంత దిశలంగలేదు కాదే చెల్లె. ఏమనుకుంటాను నువ్వు? చూడ్డానికి ఎడ్డిదానిలాగా ఉన్నది కానీ అమ్మో దానంత డేంజర్ అయితే ఎవ్వతి లేదు కోడలు. డేంజర్ది కాదే చెల్లె అది. ఆడు ఉంచడు ఇది ఉంచది, దాన్ని ఏమన్నా అంటే నన్ను ఎరికేనా నీకు? ఏదో మూసుకొని ఉంటాను వాళ్ళిద్దరు భయానికి. బాయిల కప్పలెక్క బతుకుతున్నా కాదే చెల్లె నేను. షి, నా బతుకో బతికేనా అని అటు కక్కలేను ఇటు మింగలేను. అదేమన్నా అంటే అదుకోదు ఆడుకోడు. వాళ్ళు చేసే పనులకు నాకు ఒక బుద్ధి కాదు, ఏదో ఒక మాట అనబుద్ధి అవుతుంది. నేను మాట మాట్లాడితే అది ఎంత ఎత్తుకులేస్తుంది, కంపలెక్క గద్దలెక్క కొరుతుంది. ఇక ఇవాళ రేపు కోడలు గట్లనే ఉన్నారు అక్క. నా పరిస్థితి ఏమవుతుందో, నాకు ఎసొంటి కోడలు వస్తుందో. ఇక నాకు మీ పరిస్థితి చూస్తేనే గజని అనుకుంటుంది. ఆయనకి పెళ్ళి ఏ ఉదైతలేదు నాకు, ఎరికైనా చింటుగానికి గట్లున్నది నాకు భయం. ఏదో ఇప్పుడు ఇక మీ ఇంటికి అత్తన్నా ఇంత ఉంటానా ఇంత తింటానా పోతానా, కానీ ఈ కోడలు అత్తే అది ఎసొంటిది వస్తుందో అని భయం అవుతుంది నాకు. అవును చెల్లె, మన చింటుగానికి పెళ్లి చేద్దామని ఈడ ఈ సందులో ఒక పిల్లి ఉంటుంది, మంచిదే గుణం పిల్లది, కానీ పైసలు లేవే వాళ్ళకు. పైసలు లేకపోతే ఎట్లనే, మనం అంత ఉన్నోళ్ళమేం కాదు కదనే. ఇక ఎన్నో కొన్నో వాళ్ళ అత్తోళ్ళు ఇచ్చిన దాని కింద ఆడేదో ఒక బిజినెస్ పెట్టుకుంటా అని చూస్తాడు కాదు చింటువాడు. ఆడు చిన్నోడేనా? ఆడు నేను చెప్పిన మాట వింటాడు. గీ పిల్లని చేసుకోరా గా పిల్లని చేసుకోరా అని చెప్తే నేను వింటాడా అని ఆడు. ఆయనకి నచ్చింది ఏదో చేసుకుంటాడు ఆడు. కొడుకులు పుట్టినప్పుడు ఎంత సంబరపడ్డమే మనం, కొడుకులు పుట్టిరు కొడుకులు పుట్టిరు అని. సంబరం అంతా ఇప్పుడు వెళ్తాను ఇక మనకు. అవునే అక్క, నేనైతే భూమి మీద ఆగలే ఎరికేనా నా కొడుకు పుట్టిందని. ఇప్పుడు ఎందుకు పుట్టిండ్రా ఈడు అనిపిస్తుంది. ఇంకా బిడ్డలే నాయమే, వాళ్ళు ఇంటికి ఇస్తే సపడేక పోతారు, వాళ్ళ పనాలు చేసుకుంటారు ఉంటారు, ఎప్పుడు బుద్ధి పుట్టినప్పుడు వస్తారు చూస్తారు, ఏమన్నా చచ్చిందంటే ఎడతారు గంతే. వీళ్ళతోనుంటే ఈయనతో తిట్ల పడాలి, ఈయన పిల్లలతో తిట్ల పడాలి, వీళ్ళకే సాకిరి వేయాలి, మనమే మాటలు పడాలి కాదానే అక్క మరి గంతే. ఏమన్నా రాత ఏం రాసిందో. అబ్బో ఏ ఊరు కాలిపోతుందో, అంత సక్కటోళ్ళు అయినట్టు వీళ్ళు మాట్లాడుకుంటారు. అత్తమామలని ఇద్దన్నింది అద్దన్నింది, మంచిగా మొగుడు చెప్పు చేతలకు వచ్చేటట్టు చేసిర్రు, మమ్మల్ని ఇప్పుడు ఎగనిత్తలేరు, మళ్ళీ మేమే ఏడోళ్ళం అని మాట్లాడుకుంటారు ఇద్దరు అక్క చెల్లెలు. ఎట్లున్నారు చూడు పాపం. మా అత్తోళ్ళ అత్త ముసలిది అయితే ఎంత గుసగుస ఏడ్చిందో నా ముంగట. ఇంత అన్నం పెట్టిన పాపమా పోలే దీనికైతే. ఇదంతా పుణ్యకార్యాలు చేసినట్టు ఇప్పుడు నన్ను అంటాంది. దున్నపోతు మొక్క ఎట్లున్నా చూడు, సేమ్ పండుకోతున్నట్టు. బిడ్డలే పుట్టాలి బిడ్డలే పుట్టాలి అని ఏడతారు. మీరు బిడ్డలే కానీ మీరు ఏం చేసిరే మీ అవ్వయ్యలకు? అటు అత్తమామందా నీరు ఇటు అవ్వయ్యలందా నీరు, మంచిగా ఉన్నారు, బర్లకు బర్లు బలిసిరు, ఇంకేంది?
అబ్బా, తిరుపతి లేడు గుట్టలు ఉన్నట్టు ఎంత మంచిగా ఉన్నాయో రెండు గుట్టలు. మంచిగా ఉన్నారే సోఫా సెట్ మీద. నువ్వో గుట్ట అదో గుట్ట. అత్తమ్మ కీడున్నారా? నేను ఇల్లంతా చూస్తానా కాదు ఎటు వేరు అని. మేమెటు దెంకపోతామే, ఎటు పోతామే మేము ఈడుండకపోతే? ఏ గట్ల కాదు, బయటికి ఎటన్నా వేయరా, ఎవరన్నా తెలిసిన వాళ్ళు ఉంటే మాట్లాడడానికి వేరే ఏమో అనుకుంటానా. మాకెవరు ఉన్నారవ్వా తెలిసిన వాళ్ళు? ఎవరితో మాట్లాడినా ఏం మంచిగా లేత్తి. ఎందుకు మంచిగా ఉంటుంది నీకు? నువ్వు మాట్లాడిన వాళ్ళందరూ నీదే తప్పని, నన్నే మంచిదని, అందుకే నీకు కాలుతుంది. అదే నువ్వే రైట్ అంటే ఈ 24 గంటలు వాళ్ళకి సోది చెప్పుకుంటుండు, నా కోడలు ఇట్లా నా కోడలు అట్లా అని. అయ్యో ఏందత్తమ్మ గట్లన పడుతుంది. సరే కానీ పోయిండా ఆడు డ్యూటీకి పోయిండా? ఆ పోయింది అత్తమ్మ, బాక్స్ పెట్టి పంపించిన. ఏ మరి కొడుకు అన్ని సర్ది పంపినావు, ఇక అత్తలను అడుగులేదా అని, తిన్నరా ఉన్నారా అని, ఏ మీది మీరే చూసుకుంటా అని. మీకేడ ఖాళీ పోయిందే, మంచిగా టిఫిన్లు చేసిరు, కుడిదలు తాగినట్టు షాయలు తాగిరు, సోఫా సెట్టలు కూర్చొని మాట్లాడుకుంటారు, తిన్నదరిగేదాకా ముచ్చట పెడతారు. ఇక మళ్ళీ రెండో రౌండ్ ఖర్చుడేనే. ఈ నేను తెచ్చి పెట్టేదే ఉంది మీకు ఇంకా. గదే అత్తమ్మ, గింత టైం అయింది ఇంకా అత్తలేరు, తిన్నరా అయింది ఇలానే వచ్చిన నేను. తిందురు పారి, నేను తింటాను తీ, నువ్వైతే తినిపో, నీ పని నువ్వు చేసుకోపో. ఈ బర్రె ముఖం దానికి దొరికిందే ఛాన్సు, ఎన్ని షాడీలు చెప్తాందో ఏమో నా మీద, అందుకే పో నువ్వు అంటాంది. సరే తీ అత్తమ్మ పోతానా. చూసినవా నీ చెల్లి, ఇక గిట్లుంటుంది నా పరిస్థితి ఇంట్లో. నాదే ఇల్లు అన్నట్టు కానీ నాదే ఏం నడవది. తిన్నవా అనేది ఉన్నవా అనేది మరి ఏం చెప్తానవా అనేది. అవు దాని దగ్గర తింటది, వానికి ఇంత తినిపిస్తుంది గంతే. ఇక నేను ఏనన్నా పోని, గంగల పోని, గోదాట్లో పోని, ఎటన్నా కొట్టుకపోని, దానికి అవసరమే లేదు. ఏ ఊకో అక్క ఊకే దాని గురించి చెప్తాను, అది ఏడా ఏ గోడకు చాటుకుంటూ ఈ నీకు తెలియదు అసలే, అది దొంగ నలుకుట్లేదు కాదే. దాని గురించి ఎక్కువ మాట్లాడద్దు మనం దాని ముంగట, అర్థమవుతుందా నీకు? సరే గంతి. ఏ ఈ మీద కూర్చోవత్తలేదు కాదే, సోఫా సెట్ అన్నట్టే అని కూర్చొని రాదు ఇంట్లో మంచిగా, కింద కూర్చున్నది నయం. ఇంకా నాకు కూడా అంత ఎట్లనో అవుతుంది, నడుమంతా నొత్తాంది ఇంట్లో కూర్చోరాక, కింద కూర్చుందాం పా మంచిగా. అత్తమ్మ అత్తమ్మ, అయ్యో కొడుకు మీరు వచ్చిరని చికెను టర్కీ చికెన్ ఆర్డర్ పెట్టిండట, ఇగో వచ్చింది, ఇగో తినురి. తెలిసే నాకు, అనికి నేనంటే బాగా ఇష్టం, ఎప్పుడు వచ్చినా ఏదో ఒకటి తెస్తాడు, ఇది తిను అది తిను అంటాడు వాడు నన్ను ఊకే. అబ్బా చూస్తేనే నోరు ఊరుతుంది. ఈ దీంతో నీ పాటు నేను కూడా తింటా, నేను కూడా అది ఎప్పుడు తినలే, ఎట్లుంటుందో చూడాలి. అబ్బా ఊరిలో అత్తానే అది చూస్తేనే. ఇగో ఇక్కడ పెట్టిన తినుర్రి, నేను చేతులు కడుక్కొని వచ్చి నేను కూడా వచ్చి తింటా, మీరైతే స్టార్ట్ పెట్టుర్రి ఇక తినుర్రి. సరేనే పో, చెప్పండి రాపో నువ్వు కూడా. అబ్బక్క చూస్తేనే మస్తు కడుపు నిండుతాంది. ఈ కోడి కూడా అంత కాలుతారా అని నేను ఎప్పుడు తినలేదు గీసుంటుంది. నాకేం తెలుసే, నాకు ఎవరైనా తెచ్చిచ్చేటోళ్ళు ఉన్నారా? నేను కూడా ఇదే ఫస్ట్ టైం తినుడే చెల్లె. తిను, అది అత్త ఇంత దానికి ఉంచకుండా తింటుంది, అది మనకు చెప్ప చెప్ప తిను. అబ్బా ఏమన్నా రుచి ఉందా అని, మంచిగా పసుపు ఉప్పు కారం అన్నీ కలిపి మంచిగా పూసి మంచిగా కాల్చిర్రి కొన్ని. అబ్బా మస్తున్నది చెల్లె. అబ్బా అక్క ఏమన్నా రుచి ఉందా అని, అబ్బా సూపర్ ఉన్నది, ఎట్లా చేసిండో ఆడు. కానీ నేను సూపర్ చల్లగుండి చెప్ప చెప్ప తినే అది అత్తది అంటే సూపర్ ఉందని తినకుండా మాట్లాడుతుంది ఇది. ఏ తింటానా తింటానని. అయ్యో అక్క మంచిగా ఉంది మంచిగా ఉంది అనుకుంటా అంత మనం ఎలాగిచ్చినవి కోడలు పురికెట్లని అది చూస్తే ఏమనుకుంటుంది, పందులో ఇద్దరే తినరు అనుకోదా అని అనుకుంటా అనుకుంటే వాళ్ళు తింటలేరా తిరుగుతలేరు, తిండి తక్కువ ఉంది అనుకుంటానా అని దానికి. అత్తంది చెల్లి, నువ్వు సపరేకుండు, నేనే అన్ని మాట్లాడతా, నువ్వు నోరు తెరవకు.
సరేనే అక్క. ఓ అవ్వ, ఇక బాగానే ఇంత తిండిపోతుందా? చేయి కడుక్కొని వత్తాననే లోపే, వచ్చే లోపే కోడిని మంచిగా చెరో వక్కలు చేసుకున్నారు, కడుపులో అమ్ముకున్నారు. అయ్యో సునీత, నువ్వు తినలేదానే? ముందుగా నువ్వు తిని మాకు ఇస్తావా, మమ్మల్ని తినమంటావా అని నువ్వు? ఏ ఇక మీరుండగా నేను తింటానా అత్తమ్మ? మీరు ముదుగాల తినాలి కానీ మీకు ఇచ్చిపోతా అని వచ్చిన. అయితే అయితే ఎవరైతే ఏంది తింటే, మీరు తింటే ఇంకా ఏమవుతుంది, మంచిదేనే. ఏ సునీత, నువ్వు తినక మాకు తెచ్చినావు కానీ మేమేమన్నా మనస్ఫూర్తిగా తిన్నామానే? ఒక ముక్క నేను తిన్నా, సగం ముక్క అది తిన్నది అంతే. అవ్వా, అయ్యో చూసినవా, ఏడ తిన్నది అనుకుంటుందా అని అన్ని నాటకాలు ఆడుతుంది. మరి తినకపోతే దయాల చితకపోయినాయి, గద్దలు ఎత్తుకపోయినాయి అని. అయ్యో ఏమైంది అత్తమ్మ అట్లా అంటాను? మీరు తినలేదా ఇప్పుడు మొత్తం? ఏ ఏడ తిన్నామే? అయ్యో నువ్వు తెచ్చిడ పెట్టినావా? మేమిద్దరం ముట్టుకున్నాం, కాలిందని ఆయనతో చేయి చప్పన గుంజేసరికి చికెన్ కింద పడ్డది కాదే. అంత దుమ్మంటిందని బయటేసిన, దానికో ముక్క నేను ముక్క తిన్నా. ఆ బయటేసింది పిల్లందుక వేయింది. ఇక మేము తినలే, నువ్వు తినలే, దాసి దాసి దయాల పాలు వేసినట్టు ఆ పిల్లికేసుడు అయిందే. అబ్బబ్బబ్బా, ఏం మాటలే, ఏడ నేర్చినవి ఇవన్నీ అత్త? నీకు అసలు గా సినిమాలలో యాక్టింగ్ చేసేటోళ్ళకి ఇస్తారు కానీ నీకు ఇవ్వాలనే. నీకు ఆస్కార్లు, నందులు, పందులు ఎన్ని అవార్డులు ఇచ్చినా తక్కువ అవుతుంది కాదే. అయ్యో పిల్లి పాడుగాను, దాన్ని ఎతకపోను, దాన్ని కట్టకపోను, గన్ని పైసలు మింగిందా? అయినా గంత కోడి, గంత పెద్ద కోడి అక్క దాని కడుపులో ఎట్లా పట్టింది? దాని కడుపు సలగుండా గంత కడుపు అని దానికి గంత అగడారదాని, తిన్న కొద్ది తింటదాని పిల్లి పాడుగాను. షీ, ఇటు మోకాన రానే రానియద్దు. ఇంకోసారి అత్తనైతే కట్టబట్టే చంపాలి దాన్ని. ఆ పిల్లిని ఏడుందో చూసత్తాగు నేను. దొంగ ముఖంది పిల్లి. ఆయనతో బొక్కలు ఎందుకు ఉంచిండో? ఆయనతో బొక్కలు తింటే అయిపో కదా, అవి కడుపులో పట్టలేదేంది? షిషి షిషి, ఈ పిల్లులు పాడుగాను, ఈ పిల్లులతో ఏ ఉపయోగం లేదు. మంచిగా తినుడు, పండుడు, పోవుడు గంతే. ఈ పిల్లులు సత్యనాశనం అయిపోను. గంత కోడి నాశనం చేసినాయి, మంచిగా కడుపులో దాచుకున్నాయి, కడుపులో గమ్మినాయి, ఇంకేందిగా? అయ్యో వాళ్ళు తింటారు, వీళ్ళు తింటారు, నేనెందుకు తింటాను లేనే లేదు దానికి. నేను తింటే అయిపోయా అనుకోవచ్చు. దొంగ పిల్లి పాడుగాను. అబ్బా అక్క, మస్తు తప్పించినవే. గట్లనే వేయాలి చెల్లె, దీనికి గట్లనే కావాలి. నువ్వు తప్పించుడు మా తప్పించినావు కదా అని కనిపెట్టలేదు అనుకున్నావా అని. అది చూసిన వేటకారంగా ఎట్లా మాట్లాడుతుందో, మనల్ని అంటుంది అది. నాకు కూడా మా అర్థమైందే, కానీ ఇక నేను ఏమనలే. అదేమన్నా అనుకుని మనమైతే మంచిగా కడుపు నిండా తిన్నాం చాలు. పాయ చెల్లె, మంచిగా కడుపు నిండా తిన్నాం, మంచిగా చల్లగా ఫ్యాన్ వేసుకొని చేసి బందంప. అవునా అక్క, మంచి కడుపు అయితే నేను తిన్నావా. ఆ బెడ్రూమ్లో ఎందుకు, ఈడనే మంచిగా సాపేసుకొని వందాం పట్టు, మంచిగా ఉన్నది, ఆడికి ఈడికి బొర్రచ్చు మంచిగా. అంతే అంటావాని? మళ్ళీ కింద పండుకోమన్నది మా అక్క అనుకుంటావని నేను బెడ్రూమ్లో పోదాంపా అంటాను. నేను గట్లేదు అనుకుంటానే అక్క, నువ్వు భలే ఉన్నావు కానీ. అబ్బా ఎంత ముద్దుగా వన్నారే. ఆ బెడ్రూమ్లోకి నడవడానికి బరువైందో ఏమో మరి ఇన్ని సాపేసి వన్నారు. ఎత్త వన్నారు చూడు మంచిగా. ఆ సాపన్న చాలుతుందా లేదా పండడానికి? అత్తమ్మ అత్తమ్మ లేవురిగా, సాయంత్రం అవుతుంది, షాయ్ తాగుదురు. అయ్యో కోడలా, అప్పుడే సాయంత్రం అయిందానే? టైమే తెలవలే. పో షాయ్ పట్టుకురా పో బిడ్డ.
అయ్యో, నేనంటే మీ ముంగట మీద కూర్చోవద్దని కింద కూర్చుంటి, మీరు మీద కూర్చోపోయారు అత్తమ్మా. ఏ మీద కూర్చోవత్తలేదే, మంచిగా ఈయన కింద కాలు దాక్కుని మంచిగా కూర్చోవచ్చు, అందుకే ఈడ కూర్చున్నాం. ఎందుకు కూర్చోవత్తదే? మంచిగా ఎట్లున్నారు ఇద్దరికిద్దరు. ఆ సోఫా ఏం చాలుతుంది మీకు? సగం కింద సగం మీద అవుతారు, ఎట్ట కూర్చోవత్తది? నాజుగ్గున్నారా ఏమన్నా మీరు? అవునే, షాయ్ అట్టిదే తాగమంటావా నా కోడలి పిల్ల? ఏమన్నా దేపోయినావా షాయలకు? అయ్యో, ఏమన్నా లేని షాయ్ తాగవైంది అత్తమ్మ నువ్వు? మరి మాకైతే అలవాట్లేదు, అట్టిదే షాయ్ తాగుతాం, అందుకే నేను ఏం తేలే. అవును చెల్లె, నేను కూడా అట్టిదే షాయ్ తాగుతా. అట్లా పెట్టుకుని తిండు నాకేం మంచిగా అనిపించదు అంత. ఈ షాయలోనే చక్కెర ఉంటుంది, ఇంకేమైనా పెట్టుకుంటే అది కూడా చక్కెర చక్కెర అంత కారపు సాగొట్టి కొట్టేసుకున్నంత కారం కారం తినబుద్దే కాదు నాకు, అందుకే అట్టిదే షాయ్ తాగుతా. ఇక నా కోసం ఏం పోతుంది మళ్ళీ ఆడదాకా తాగుతుంది ఒక్క రోజుకి ఏమైతుంది ఒక పూటకు. తాగు మరి తాగు, చల్లబడుతుంది అత్తమ్మ. ఇగో తీసుకుపోయే తాగిన, ఇగో నాది కూడా తీసుకుపోరా సునీత. అవునే అక్క, ఏమో నేను పోతానే. ఎటు పోతావే? వచ్చే రోజులు అవుతుంది పోతా పోతా అంటాను. ఏ మరిది తిడతాడే అక్క, ఇన్ని రోజులు పోయినవా గాని రోజులు పోయినవా అంటాడు. మళ్ళీ ఎప్పుడన్నా పోదామన్నా కూడా పంపించడే. ఇప్పుడే పోవాలి చెప్పనచ్చి చెప్పన పోవాలి, గట్లయితేనే మళ్ళీ ఎప్పుడన్నా పంపిస్తాడు ఆయన. ఏం కత్తియే పొద్దుగాల పోయేది ఇప్పుడైతే ఉండు. ఇడు ఉండి ఏం చేస్తానే నేను, ఉండు ఉండు అంటాను. నువ్వేం చేస్తావు నేనేం చేస్తా, నువ్వు ఉంటే జర నాకు సుర్త అవుతుంది అంతే, అందుకే ఉండమంటానని. సరే గంతే అక్క, మళ్ళీ ఎప్పుడన్నా అత్త మళ్ళీ మరిది కోపం చేస్తాడే, నీకు చెప్తే అర్థమవుతలేదు, బాగా సీరియస్ అవుతుంది ముచ్చట. సరే ది, మరి మళ్ళీ ఎప్పుడు వస్తావు చెప్పనరా మరి మళ్ళీ వచ్చినప్పుడు? సరేనే అత్త. ఇగో ఏ చెల్లె ఇది తీసుకో. ఏంటిది అక్క ఇది? ఇగో ఇవి కొత్త చీరలే, నేను కడతలేను, నువ్వన్న కట్టుకో. సరే తీ అక్క, పోతానా మరి, బాయ్. కోడలా కోడలా. ఆ, అత్తమ్మ పోతానన్న ఇక, మంచిగా ఉండుర్రి జర. సరేనా, నువ్వు కొడుకు అక్క మంచిగా ఉండుర్రి, ఇక పోతానా. అబ్బో చెప్పని పైన కట్టింది. సరే అత్తమ్మ సరే, మంచిగా ఉంటుంది, నువ్వేం బాధపడకు, నువ్వు కూడా మంచిగా ఉండు. సరేనే పోతానా అక్క, పోతాననే బాయ్. ఇక గిది దోస్తులు ఇయాలటి వీడియో. మళ్ళీ ఈ వీడియోకు పార్ట్ 3 కూడా చేస్తాం, ఓకేనా? పార్ట్ 1లో పార్ట్ 2లో చెల్లి అత్తే అత్త ఎంత సంతోషంగా ఉంటుంది అనేది చూపించినాం కదా. ఇప్పుడు నెక్స్ట్ పార్ట్ 3లో అలా ఆడబిడ్డ అత్తే ఆమె రియాక్షన్ ఎట్లుంటుంది అనేది చూపిస్తాం, సరేనా దోస్తులు? సరే దోస్తులు, బాయ్ బాయ్, మళ్ళీ వేరే వీడియోలో కలుద్దాం పార్ట్ 3లో. బాయ్ దోస్తులు, యాది మరవకుర్రి, గంట గట్టి కొట్టాలి మరి సబ్స్క్రైబ్ చేసుకొని, సరేనా? బాయ్.